N Naveen Kumar Reddy garu.
అధ్యక్ష, సభలో మాట్లాడడానికి అవకాశం ఇచ్చినందుకు మీకు ధన్యవాదాలు. ముఖ్యంగా మీ ద్వారా ప్రభుత్వానికి ఒక చిన్న విన్నపం. ఇంతకుముందు లీగల్ ఎయిర్ సర్టిఫికేట్ అనేది ఎంఆర్ఓలు చేసేది, కానీ ఇప్పుడు చాలా మండలాల్లో ఎంఆర్ఓల దగ్గరకు పోతే లేదు మీరు కోర్టు నుంచి తెచ్చుకోవాలంటానంటారు. అంటే దాంతో కాలయాపన జరుగుతుంది, పైసలు కూడా ఖర్చు అవుతున్నాయి. ఇంతకుముందు పాత వ్యవస్థ ఏదైతుందో లీగల్ ఎయిర్ సర్టిఫికేట్ ఎంఆర్ఓ ద్వారానే ఇప్పించాలంటే అని చెప్పి మీ ద్వారా ప్రభుత్వం దృష్టికి తేవాలంటే అని చెప్పి. రెండోది ఏంటంటే అధ్యక్ష, ఏదైతే ఆరోగ్యశ్రీ కార్డు ఐదు లక్షల నుంచి పది లక్షల రూపాయల వరకు పెంచినామంటారో దానిపైన ఇప్పటికీ ఇంకా స్పష్టత లేదు. ఎందుకంటే రోజు రోడ్డు ప్రమాదాలు జరుగుతుంటాయి, పోగానే ప్రైవేట్ హాస్పిటల్లో లక్షల రూపాయల బిల్లు కట్టించుకుంటారు. అంటే ప్రతి రోడ్డు ప్రమాదాన్ని ఆరోగ్యశ్రీ పరిధిలో, అంటే రోడ్డు ప్రమాదం అనేది అది చెప్పి జరగదు, అనుకోకుండా జరుగుతుంది. ఆరోగ్యశ్రీ పరిధి ఎవరికి ఉంటుంది? కింది స్థాయి వాళ్ళకే ఉంటుంది. కాబట్టి అంటే రోడ్డు యాక్సిడెంట్ కాగానే వీళ్ళు ప్రైవేట్ హాస్పిటల్కి పోతే ఏమైపోతుంది, లక్షల రూపాయలు ఫీజులు అవుతున్నాయి. మళ్ళీ ఆరోగ్యశ్రీని ప్రతి ప్రైవేట్ హాస్పిటల్కు మీరు వర్తింపజేస్తే బాగుంటుంది. ఎందుకంటే మీరు చూస్తూనే ఉంటారు, ఏమి లేని వాళ్ళు ప్రైవేట్ హాస్పిటల్లో అడ్మిట్ కాగానే ఫోన్పేల ద్వారానో గూగుల్ పేల ద్వారానో సాయం చేయమంటని చెప్పి అభ్యర్థనలు వస్తుంటాయి. అట్లాంటి అభ్యర్థనలు రాకుండా ఉండాలంటే ప్రతి పేదవారికి దానికి న్యాయం కలగాలంటే మీరు ఆరోగ్యశ్రీలో ఐదు లక్షలు ఇచ్చినా సరే, పది లక్షలు కావాలంటాను కాదు, ఐదు లక్షలు ఇచ్చినా సరే కానీ ప్రతి కార్పొరేట్ హాస్పిటల్కు అడ్మిట్ కాగానే ఏ చికిత్స అయినా దీని కిందికి వస్తే చాలా బాగుంటుంది. అలాగే గౌరవ మంత్రివర్యులు మీ ద్వారా ప్రభు ప్రభుత్వ దృష్టికి తేవాల్సింది అంటే ఇంతకుముందు అన్నవాళ్ళు చెప్పారు, కానీ మీరు పాస్బుక్నే ప్రామాణికంగా తీసుకోండి రుణమాఫీ గురించి, కానీ రేషన్ కార్డును ప్రామాణికంగా తీసుకోకండి. ఎందుకంటే ఓట్లేమో ఇంట్లో ఉన్న వాళ్ళు అందరూ వేయించుకుంటారు, రుణమాఫీకి వచ్చే కల్లా రేషన్ కార్డు అంటున్నారు. దానిపైన ప్రభుత్వం ప్రత్యేకంగా దృష్టి పెట్టాలి. ఈ సభలోనే సంబంధిత శాఖ మినిస్టర్ గారు ఖాళీ పాస్బుక్ ప్రామాణికంగానే ఇస్తామంట అని చెప్పి చెప్తే బాగుంటుంది. ఎందుకంటే సభలో ఎవ్వరు లేకుండా బడ్జెట్ ఆమోదించుకున్న గవర్నమెంట్ మీది, అంటే అంత ఫాస్ట్ ఫాస్ట్గా నిర్ణయాలు తీసుకుని మీరు దీనిపైన కూడా అతి స్పీడ్గా స్పందించాలని చెప్పి మరొకసారి సభకు విన్నవించుకోవడం జరిగింది.
ప్లీజ్ ప్లీజ్ దాన్ని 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 కాంట్రవర్సీ చేయకండి, పూర్తి చేయండి.
వెంకట్ గారు, మీరు మినిస్టర్ కాదండి, మీరు మినిస్టర్ కాదండి, సంబంధిత మినిస్టర్ స్పందించమనండి, నేను మాట్లాడతా.
ఆనరబుల్ మినిస్టర్ గారు
మీకు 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 మాట్లాడేది మీ నాకు మొన్న ఇదే అధ్యక్ష అని నాకు చెప్పింది, నాకు చెప్పిన సబ్జెక్టే వాళ్ళకి చెప్పండి.
ప్లీజ్. మన
ఎందుకంటే ఒక మినిస్టర్ గారు దానిపైన స్పందించాలి కానీ సభ్యులు స్పందించాలంటే మేము చాలామంది ఉన్నాం, మేము స్పందిస్తే మీరు మాత్రం మాట్లాడలేకపోతారు.
దాని దాని గురించి మీరు కంప్లీట్ చేయండి నవీన్
అది ప్రభుత్వం దృష్టికి తీసుకోవాలి. ఎందుకంటే సంబంధిత మినిస్టర్ను మాట్లాడమనండి, నేను కూడా మాట్లాడతా సబ్జెక్ట్ పైన.
ప్లీజ్. మీరు కానివ్వండి,
జవాబు చెప్పవలసింది ఎవరో వాళ్ళే జవాబు చెప్పాలి కానీ సంబంధిత అందరు మినిస్టర్లు అయితే బాగుండదు.
దీంట్లో ఎవరు జవాబు చెప్పరు, ఇది ఓన్లీ నోట్ చేసుకుంటారు. మీ అభిప్రాయం చెప్పారు, అయిపోయింది. ఓకే.